Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అనుభవం ప్లస్ చాగంటి కిషన్ గారి అనుభవాలు. మీ ముందు చాగంటి కిషన్ గారు ఉన్నారు. వారు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండే జల్లి ప్రాంతంలో ఒక రాజకీయమైనటువంటి వాతావరణంలో ఒక ఫ్రెండ్స్తో కలిసి సిపిఎం పార్టీని, అప్పటి సిపిఎం పార్టీని ఎదిరించి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నుండి వేరే అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ ఏ స్థాయిలో ఉన్నారంటే అభ్యుదయ రచయితల సంఘం కన్వీనర్గా ఉన్నారు. కానీ విశేషమైనటువంటిది చెప్పాల్సింది ఏంటంటే తాండవ దళం తూర్పుగోదావరి జిల్లా, వైజాగ్ జిల్లాలో పరిసర అంటే రెండు జిల్లాలకు ఉన్నటువంటి బార్డర్స్లో వీరు పనిచేశారు. వీరు పనిచేసిన కాలంలో అప్పటి ఆ దళ నాయకుడు ఇప్పుడు ప్రస్తుతం CPI(Maoist) పార్టీ కేంద్ర కమిటీకి సెక్రటరీగా పనిచేస్తున్నారు. కాబట్టి సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి నంబాళ్ళ కేశవరావు ఆ కాలంలో వీరి మధ్య ఉన్నటువంటి సంబంధాలను ఎట్లాగో మాట్లాడదాం తర్వాత. కానీ ముందు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలను వారి మాటల్లోనే వారి విధానాల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని వలన ఇప్పుడు ప్రస్తుతం అయితే వీరు సిపిఎం పార్టీకి సభ్యులుగా కొనసాగుతున్నారు. చాలా కాలం సిపిఐ పార్టీ కేసముద్రం ప్రాంతంలో, నర్సంపేట ప్రాంతంలో, ఈ మహబూబాద్ ప్రాంతంలో సుపరిచితులు. ఈవెన్ వరంగల్లో కూడా సుపరిచితులే. తూర్పుగోదావరి జిల్లా, వైజాగ్ జిల్లాలో అప్పుడు పనిచేసినటువంటి పీపుల్స్ వార్ దళంలో అవి సెన్సేషనల్ కేసెస్ కూడా చేసింది. దానికి సంబంధించినటువంటి ఆ ఆ యొక్క చరిత్రను వారికి గుర్తున్నంత మేరకు వారు చెప్తారు. వాళ్ళకి అప్పటి కాలంలో పనిచేసినందుకు పీపుల్స్ వార్లో పనిచేసిన కాలంలో ఏ కేసులు లేవు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టించిన కేసులు కానీ సిపిఎం కేసులు పెట్టడం వలన ఆయన ఆ పీపుల్స్ వారు యొక్క అండర్ గ్రౌండ్ జీవితాన్ని వదిలేసి ఆ కేసుల్లో కన్విక్ట్ అయ్యి ఒక సిక్స్ మంత్స్ జైలు జీవితం గడిపి ఒక నాలుగు నెలలు వైజాగ్లో, ఒక ఎనిమిది తొమ్మిది నెలలు వరంగల్ సెంట్రల్ జైల్లో గడిపారు. అప్పటి కాలానికి సంబంధించినటువంటి అనుభవాన్ని వయసు ఇప్పుడు అరవై మూడు అరవై నాలుగు సంవత్సరాలు వచ్చారు. బైపాస్ సర్జరీ కూడా అయింది. కాబట్టి కొంత అప్పటి విషయాలను ఇప్పుడున్న వారికి కానీ ఇప్పుడు బ్రతుకున్న వారికి కానీ తెలియజేయడం కోసం కొన్ని విషయాలను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వైరుధ్యాలు, సిపిఐ పార్టీలో ఉన్నటువంటి వైరుధ్యాలు, సిపిఎం పార్టీలో ఉన్నటువంటి వైరుధ్యాలు, ప్లస్ అప్పుడు ఉన్నటువంటి సిపిఐఎంఎల్ పీపుల్స్ వారు పార్టీ అప్పటి విధానము ఇప్పటి విధానం గురించి కిషన్ చాగంటి కిషన్ గారు చెప్తారు. మన స్టూడియోలో ఉన్నారు కాబట్టి. చాగంటి కిషన్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్. నమస్కారం సార్.
జల్లి జల్లి ప్రాంతంలో మీరు టెన్త్ క్లాస్ తర్వాత మీతో పాటు వచ్చినటువంటి వాళ్ళు అప్పుడు మీకు ఏ లక్ష్యం కలిగి ఉన్నారో, ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్నారు కాబట్టి అది మెచ్యూరిటీ అయ్యే దశ, మీరు అప్పటి నుంచే మీ రాజకీయ జీవితం ఉంది. ఇప్పుడు మీరు అరవై నాలుగు సంవత్సరాల్లో ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఒక్కొక్క బిట్టును నేను ఒక్కొక్క బిట్ వైజ్ చెప్తాను. అంటే అప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పోవాల్సి వచ్చింది, షార్ట్ కట్లో చెప్పండి. అప్పటి మిత్రులు ఎవరు?
ఆ రోజు గ్రామంలో ఉన్నటువంటి ఒక నలుగురు ఐదుగురు మిత్రులను కలిసి యూత్ క్లబ్ అని పెట్టుకొని ఆటలు పాటలు అవి నిర్వహించుకునే క్రమంలో కూడా ఎం ఎంపీ కమాలుద్దీన్ అహ్మద్ గారి ఎన్నికలు రావడం, ఆ వేదిక మీద మేము పాటలు పాడడం, తెల్లారి సిపిఎం పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పాటలు పాడతారా ఈ గ్రామంలో అని చెప్పేసి మా మీద దాడి చేసి మన మిత్రుల్ని కొట్టడం వల్ల మేము అక్కడి నుండి ఆ గ్రామంలో రక్షణ లేకుండా నర్సంపేటకు చేరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది సార్. అట్లా నర్సంపేటలో కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం, ఆ విధంగా జరిగిన అనేకమైనటువంటి రాజకీయాలు, హత్యలు వాటి లోపల.
అయితే నర్సంపేటలో కాంగ్రెస్ పార్టీకి మీరు వచ్చారు, సిపిఎంకు వ్యతిరేకంగా పోరాడి వాళ్ళ వాళ్ళ పెత్తనం కానీ ఊర్లలో ఉండేటువంటి అప్పుడు చేసేటటువంటి అప్పటి వాతావరణం ఓంకార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంతకంటే ముందు పరిసర అప్పటి పరిస్థితులను బట్టి, కానీ మీరు కాంగ్రెస్ పార్టీ నుండి సిపిఎంకు అనుకూలంగా మారకుండా అంటే లెఫ్ట్కు ఎవరి వల్ల మారారు, ఎవరి వల్ల మీరు సిపిఐఎంఎల్ పీపుల్స్ వారి చేత ప్రభావ ప్రభావానికి గురయ్యారు మీరు?
అవును. పెట్టాను పరిస్థితులు బట్టి. మేము పంతొమ్మిది వందల ఎనభై మూడులో గుంటి రామచంద్ర అని సిఓ సెంట్రల్ ఆర్గనైజర్, అప్పుడు పీపుల్స్ వార్ ఉండే సార్, పట్వారి సాబ్.
పట్వారి సార్
ఆ పట్వారి గారి ప్రేరణతోటి పీపుల్స్ వార్ వైపు డైవర్ట్ అయినాం. పీపుల్స్ వార్ డైవర్ట్ అయినాక ఒక వన్ ఇయర్ తర్వాత మమ్మల్ని స్క్వాడ్ అండర్ గ్రౌండ్కి తోలి తాండవ దళానికి మమ్మల్ని రిక్రూట్ చేశారు సార్ దళ సభ్యులుగా. ఆ క్రమంలో పుట్టపోయి దాంట్లో తాండవ దళంలో కొంత కొద్ది కాలమే కొద్ది కాలం పనిచేసి నాకు ఆరోగ్యం సరిగా లేక మళ్ళీ తిరిగి రిట్రీట్ అయినా. అప్పుడు దళ కమాండర్ కృష్ణన్న నంబాల అలియాస్ నంబాల కేశవరావు అలియాస్ కృష్ణన్న అప్పుడు దళ కమాండర్గా ఉండే ఆ ప్రాంతంలో కూడా కొంతకాలం పనిచేసి వచ్చి ఎక్కువ కాలం జైల్లోనే కేసులన్నీ ఉండడం ద్వారా సరెండర్
ఆయన అలియాస్ కృష్ణ నంబాల కేశవరావు. అంటే ఈ కేసులు మీరు పీపుల్స్ వార్ పార్టీలో పనిచేసినా కూడా మీ మీద కేసులు లేవు, కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన కేసులు కానీ సిపిఎం వాళ్ళు పెట్టినటువంటి కేసుల వల్లనే మీరు జైలుకు వెళ్ళడం జరిగింది, అంతే కదా?
లేవు సార్. అంతే అంతే సార్, అంతే సార్.
అటువంటప్పుడు మీరు అక్కడ పనిచేసినటువంటి ఏమైనా యాక్షన్స్లో పాల్గొన్నారా, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ?
యాక్షన్స్ కూడా ఏం జరగలేదు సార్ అప్పుడు, పెద్ద యాక్షన్స్ కూడా ఏం లేవు. కాకపోతే ఒకసారి ఏమో పోలీస్ ఫైరింగ్ అయింది. ఫైరింగ్ అయితే ముందే పసిగట్టినాం కాబట్టి ఆ ఫైరింగ్లోకి వెళ్ళి క్షేమంగా తప్పించుకున్నాం సార్. ఫైరింగ్ అంటే ఓపెన్ ఫైర్ రెండు మూడు తూటాలు పేల్చుకుంటే వెనకకి వెళ్ళిపోయి రిట్రీట్ అయిపోయినాం, కొండెక్కి పరారైపోయినాం సార్. అట్లా ఒక్కటే సార్, ఒక్కటే సార్,
చచ్చా, ఒక్కడేసారి అది కూడా సరే. అప్పుడు అప్పటి ప్రభుత్వాల ప్రకారంగా
అంతే.
మీరు పనిచేసినటువంటి కాలానికి, కానీ అప్పటి దళం యొక్క అనుభవము ఏదైనా చెప్పగలుగుతారు. ఎందుకంటే ఆయన ఏ స్థాయిలో ఉన్నారు, ఆయన అప్పటి నాయకుడు మీతో పనిచేసినప్పుడు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాడు?
అవును సార్.
భారతదేశానికి మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి అది అసలు ఊహించడానికి కూడా వీలు కానటువంటి స్థితిలో సామాన్య జనం కానీ, ప్రజలు కానీ, లేదా అప్పటి శ్రేణులు కానీ, ఇప్పుడు అప్పటి శ్రేణులు ఇప్పుడు దాదాపు అరవై నాలుగు, అరవై ఐదు, డెబ్బై సంవత్సరాల్లో కూడా వయసులో కూడా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏమి ఉంటుంది, నెమరేసుకోవడం, గత స్మృతులను నెమరేసుకొని మళ్ళీ మిగిలినటువంటి శేష జీవితాన్ని గడపడమే తప్ప ఇంకా మిగిలింది ఏమీ లేదు. కానీ అప్పుడు వారితో మీరు ఎలా ఉండేవారు, వారు ఎలా ఉండేవారు, వాళ్ళ వాళ్ళ యొక్క విధానం ఏంటి డిసిప్లిన్ విషయంలో, అంటే క్రమశిక్షణ.
అవును సార్. క్రమశిక్షణకు మారుపేరు, నిలువెత్తు నిదర్శనం Nambala Keshavarao sir. Military exercise, party ఆలోచన సరళి, పార్టీని ముందుకు తీసుకుపోయే క్రమంలో కూడా దళ సభ్యులకు కావాల్సినటువంటి గైడెన్స్ చేసుడు, దళ సభ్యులను ఎడ్యుకేట్ చేయడం, దళ సభ్యుల నుంచి ఏమైనా కొత్త విషయాలు రాబట్టాలని నిరంతరం ఆసక్తి కనబరచడం, ఈ పద్ధతిలో కూడా వారి కార్యాచరణ ఉండేది. అదే క్రమంలో కూడా ఒకరోజు ఏం జరిగిందంటే సామంతుల తెగకు సంబంధించిన ఆ గూడానికి పోయినాం సార్. అయితే వాళ్ళు జీలుగా అంబలి ఇస్తారు సార్ తాగటానికి. ఆ జీలుగా అంబలి ఎట్లా అంటే మన సిలిండర్ లెక్కనే ఉంటుంది సార్, సేమ్ బండికి వేసే సిలిండర్ అదే కలర్ ఉంటుంది, వాసన అయితే భయంకరంగా ఉంటుంది, అసలు ఏమాత్రం నోట్లో పెట్టుకోలేము. దాన్ని వారు పాయసంగా జుర్రుతాండ్రు. పాయసం లెక్క ఏమాత్రం మాకేమో పేగులన్నీ బయటకు వచ్చేటట్టు అనిపిస్తుంది ఆ వాసనకు, ఆ స్మెల్కు.
పాయసం.
వారేమో పాయసం లాగా తాగుతారు, మేము తడబడతా ఉంటే చూసి కామ్రేడ్స్ వాళ్ళు బాధపడతారు, ఆ రైతులు ఇచ్చిన భోజనం ఇది, మనం దాన్ని దుర్వినియోగం చేయొద్దు, మెల్లగా ఓపికతో తాగండి అంటే ఒక రెండు గంటలు పట్టింది సార్ నాకు ఒక గ్లాసుడు అంబలి తాగటానికి. అట్లాంటి పరిస్థితి. వారు దాన్ని పాయసం లాగా నిమిషాల మీద రెండు గ్లాసులు తాగేసి ఇది చేసినటువంటి మహానుభావుడు. ఇది బాగా ఎనర్జిక్ ఫుడ్, బాగా శక్తిని ఇస్తుంది మనకు. అంత పెద్ద పర్వతాలు ఎక్కాలంటే ఇట్లాంటి ఫుడ్డే తినాలి. ఈ ఉడకబెట్టి ఆరబెట్టిన అన్నాలు తింటే మనం తుపాకులు కిట్లు మోసుడు కొండలు ఎక్కలేము కామ్రేడ్స్ అని చెప్పేసి ఆ విధమైనటువంటి ఇది చేసింది సార్. ఆ పద్ధతుల లోపల భోజనం విషయంలో కానీ లేకపోతే కార్యాచరణ విషయంలో కానీ ఒకరోజు ఎంత పెద్ద సూట్ కేసు అంటే దాదాపు మన ఈ టేబుల్ కంటే ఎక్కువ ఉంటుంది సార్ సూట్ కేసు, ఇంత వెడల్పు ఉంటుంది. దాని నిండా లగేజ్ పట్టుకొని ఒక్కడే కొండ ఎక్కిండు మొత్తం పట్టుకొని.
అతను ఒకడు.
అతను ఒక్కడు బయట ప్రాంతానికి పోయిండు, కాంటాక్ట్ పార్టీ కాంటాక్ట్లకు ఒక్కడే వచ్చింది. దాంట్లో ఎన్ని పన్నెండు తుపాకులు ఉన్నాయి సార్, ట్వెల్వ్ బోర్లు. ఆ పన్నెండు తుపాకులు అందరికి తినుబండారాలు స్వీట్స్ గిట్లా కూడా పట్టుకొచ్చిండు వచ్చేటప్పుడు. అదే చాలా రోజులు అవుతుంది కదా అని అవన్నీ తీసుకొని ఒక్కడే ఆ పెద్ద కొండ పెద్ద సూట్ కేసు ఎత్తుకొని, అంటే ఎంత బరువునైనా మోయగల శక్తి ఉన్నటువంటి మంచి ఆజానుభావుడు సార్.
అజాన్ బాబు సిక్స్ ఫీట్స్.
ఆజానుభావుడు. ఎంత డిసిప్లిన్ అంటే ఇంక అంత డిసిప్లిన్ సార్. ఆ కామ్రేడ్ అట్లా బ్రహ్మాండంగా ఉండి ఇవాళ all India party general secretary అంటే ఇప్పుడు మీతో మాట్లాడుతా అంటే నాకు రోమాలన్నీ రోమాంచితం అయిపోతుంది శరీరం.
ఆ మహానుభావంతో కాసేపు కాలమైనా కలిసి పనిచేసినందుకు ఎంతో ఆనంద, నా జీవితం కూడా ధన్యమైపోయినట్లుగా ఫీల్ అవుతాను సార్ నేను.
సరే, ఓకే, అంతవరకు బాగానే ఉంది. అప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి భాష అక్కడ, ఆ భాషలో మీరు పాటలు పాడతారని నాకు ఐడియా ఉంది, కానీ మా కోసం, మా ప్రేక్షకుల కోసం.
సార్ సార్ ఓ- ఓకే సార్. అయితే ఈ బయట ఆ పాట తెలుగులో రెండోరన్న దండగ పోదాం ఇంద్రవెల్లి జాతర అనే పాటను సామంతుల భాషలకు డైవర్ట్ చేసింది సార్. ఆ పాటను తర్జుమా చేసి ఆ భాషలో పాడేది సార్. ఎందుకంటే తెలుగు సరిగా అర్థం కాక వాళ్ళు ఏమో చూసేది, ఆ వాళ్ళ భాషలో పాడితే వాళ్ళు తన్మయత్వం చెంది బాగా ఇన్స్పైర్ అయిపోయింది సార్ ఆ పాట పాడితే.
అవును,
ఆ భాష ఏంటంటే, వాహిరే దాదా కళా హన్ను కొందు కోట పరుబు తక్కి, వాహిరే దాదా కళా హన్ను కొందు కోట పరుబు తక్కి, కొవ్వియ దాదా కొందు ననస్కి హా బయల్ పీతురు కిన్నో యాతర, వాహిరే దాదా కళా హన్ను కొందు కోట పరుబు తక్కి, వాహిరే దాదా కళా హన్ను. టేకు మొక్కలు టూన టూనలే కొడిగి మొక్కలు దోహెನೆ పరుపు, టేకు మొక్కలు టూన టూనలే కొడిగి మొక్కలు దోహెನೆ పరుపు, వడ్డీలిస్తానని సాహుకారిని టెడ్డలి డేహెನೆ దేహెನೆ పరుపు, వడ్డీలిస్తానని సాహుకారిని వాహిరే దాదా వాహిరే దాదా వాహిరే దాదా కళా అన్ను కొందు కోట పరుపు తక్కి వాహిరే దాదా కళా అన్ను అని ఈ విధంగా ఆ భాషల పాట సార్.
అదే అంటే అంటే ఇప్పుడు సామంతులు అంటే అక్కడి కోయ దొరలలో ఒక ఒక చిన్న వర్గం, తెగ, ఒక తెగ కదా.
దాని కోయ కోయ ఒక తెగ ఒక తెగ సార్. అవును సార్. అయితే అక్కడ భగతలు, వాల్మీకులు, కొండరెడ్లు, సామంతులు, పురుషాలు సార్. ఆ తెగలు ఉండేవి సార్ అక్కడ ఆ మేము తిరిగిన ప్రాంతం లోపల ఈ ఈ తెగలు.
ఓకే, అయితే కిషన్ గారు అప్పుడు దళ సభ్యుడిగా మీరున్నారు, కానీ కమాండర్ ఆయన ఉన్న తర్వాత డిప్యూటీ కమాండర్ ఎవరు
అవును సార్. అవును. ప్రకాష్ అని మన దగ్గర కామ్రేడ్ అని తెలిసింది సార్ తర్వాత.
తర్వాత తెలిసింది.
తర్వాత తెలిసింది.
అప్పుడు తెలిసే అవకాశాలు లేవు కదా, లేవు, ఉండవు కదా.
లేవు, ఉండవు. ప్రకాష్ అని మన దగ్గర మన వరంగల్ జిల్లా కామ్రేడే ఉన్నాయి.
ఎక్కడ ఉంటాడు ఉన్నాడు? బహుశా మీ వాయిస్ కనుక ఆయనకు తెలిసినట్లయితే ఎప్పుడైనా మీరు కలవడానికి ఇష్టపడతారా?
అంటే కలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ కలవడానికే మార్గాలు లేవు సార్.
ఎంత ఎంత దూరం ఉంది ఇది కాజీపేట దగ్గర?
ఇక్కడ ఇప్పుడు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు కదా సార్, ఉన్నాడో లేడో కూడా తెలియని పరిస్థితి అట్లా.
అవును. సరే, ఆ కాలంలో మీరు పనిచేసిండ్రు పనిచేసిండ్రు కాబట్టి మీ తల్లి ఆరోగ్యం బాగలేదు లేదా ఇంటి పరిస్థితులు బాగలేవు, అది ఏ కారణాల చేతను మీరు రిటర్న్ వచ్చిన తర్వాత సెంట్రల్ జైలు పోవడం జరిగింది. సెంట్రల్ జైల్లో నుంచి విడుదలైన తర్వాత తర్వాత ఏం చేశారు మీరు?
సెంట్రల్ నుంచి విడుదలైన తర్వాత న్యూట్రల్గా ఉన్నా సార్.
ఓకే.
న్యూట్రల్గా ఉన్నా కూడా పోలీసులు ఉండనీయలేదు సార్ న్యూట్రల్గా.
అనేక సార్లు తీసుకుపోవుడు, నువ్వు మళ్ళీ తిరిగి కాంటాక్ట్లో ఉన్నవట, పార్టీ కాంటాక్ట్లో చేస్తానవట, వాల్ పోస్టర్లు రాస్తానవట, పాటలు పాడతానవట, ఆటలు ఆడతానవట అని రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి తీసుకుపోయి కొట్టుడు విడిచిపెట్టుడు, కొట్టుడు విడిచిపెట్టుడు, అనుమానాలు.
అంటే వాళ్ళకి అనుమానాలు, అదే.
ఎవడో ఒకడు పడనోడు చెప్తూ ఉండేది, వాళ్ళు పట్టుకపోతూ ఉండేది.
అవును, హరాస్మెంట్.
ఈ క్రమంలో కూడా మళ్ళీ తిరిగి నేను సిపిఐ పార్టీలో చేరిన సార్ రక్షణ కోసం.
అంటే అప్పుడు మీరు సింగిల్ విండో చైర్మన్గా
అప్పుడు కాంగ్రెస్లో కొంతకాలం మళ్ళీ తిరిగి కొనసాగిన సార్.
ఆ.
కొనసాగే క్రమంలో కూడా సింగిల్ విండో ఎన్నికలు వస్తే సింగిల్ విండో డైరెక్టర్గా కూడా గెలిచిన సార్.
ఆ, అదే అదే.
సింగిల్ విండో డైరెక్టర్గా కూడా గెలిచిన సార్.
ఉమ్.
సింగిల్ విండో డైరెక్టర్ కొంతకాలం ఉన్న తర్వాత ఈ సర్పంచ్ ఎన్నికలు వచ్చినప్పుడు సర్పంచ్ ఎన్నికలలో కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి టికెట్ ఇవ్వాలన్న ధోరణి లోపల పార్టీగా మేము ఇండిపెండెంట్గా మాతోటి కష్టంలో ఉన్నటువంటి మాతోటి కేసులలో ఉన్న కోడి జుట్టు మోహన్ అనే అతన్ని అభ్యర్థిగా కోడి జుట్టు మోహన్.
ఏం ఏం పేరు? కోడి జుట్టు మోహన్ వారు ఉన్నారు ఇప్పుడు?
లేరు, చనిపోయింది సార్, చనిపోయింది చాలామంది చనిపోయింది సార్.
చనిపోయారు. ఓకే ఓకే. అప్పటి వాళ్ళు మీ మీ కాలంలో పనిచేసినటువంటి వాళ్ళు నర్సంపేటలో కాంగ్రెస్ పార్టీలో కానీ సిపిఐలో కానీ ఇంకా మరి ఇతర పార్టీలో ఉన్నారు ఎవరైనా?
ఉన్నారు సార్, చాలా తక్కువ మంది, తక్కువ చాలామంది చనిపోయింది సార్, చాలామంది.
తక్కువ మంది. అవునా?
అవును సార్.
ఓకే. తర్వాత సిపిఐలో మీరు ఏం చేసింది? సిపిఐ పార్టీ.
సిపిఐ పార్టీకి నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఫుల్ టైమర్గా చేరి ఫుల్ టైమర్ నేను సార్, పార్టీ హోల్ టైమర్గా.
ఓకే. ఉమ్.
అప్పుడు పువ్వాడ నాగేశ్వరరావు గారి నాయకత్వంలో కూడా చేరడం జరిగింది.
ఉమ్.
ఆ క్రమంలో కూడా ఇంకా అంచెలంచెలుగా అందులో పనిచేసి దాదాపు ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు దాకా సిపిఐలో కొనసాగిన sir. A I T U C Warangal district general సెక్రటరీగా, ఏఐటీయూసీ వరంగల్ డిస్టిక్ ప్రెసిడెంట్గా, ప్లస్ అదేవిధంగా హమాలి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా, హమాలి ఫెడరేషన్ వరంగల్ జిల్లా అధ్యక్షునిగా అనేక కీలకమైనటువంటి పదవులు, కీలకమైనటువంటి ఉద్యమాలు అనేకం చేసి హమాలి అసంఘటిత రంగ కార్మికుల హక్కుల కోసం పోరాడిన దాంట్లో ఒక మంచి ఛాంపియన్గా ఉండి ఏఐటీయూసీని పెద్ద ఎత్తున ఎక్స్పోజ్ చేయడం సార్.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఈ లెక్క ప్రకారము ఆ, రాజకీయ జీవితం అంటే సిపిఐ పార్టీలోనే సుదీర్ఘమైనటువంటి కాలం గడిపి గడిపిండ్రు మీరు.
కాలం గడుపు. అవును అవును సార్.
ఆ నర్సంపేట ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని మైబాద్ రెండింటిని రెండింటికి ఉన్నారు.
నర్సంపేట ప్లస్ మహిబాద్ రెండింటికి ఉన్నా సార్.
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి?
ప్రస్తుతం అయితే ఇక కొంచెం సిక్ అయినా సార్, ఇంట్లో ఉంటానా.
ఉమ్.
సిపిఎం పార్టీ సానుభూతి పరునిగా సభ్యత్వం.
అదే సిపిఐ పార్టీకి ఎందుకు మీరు దూరం కావాల్సి వచ్చింది?
సి సిపిఐ పార్టీలో కూడా జరిగిన అంతర్గత వైరుధ్యాలు, ఆ రోజు నాయకత్వం, ఆ జిల్లా నాయకత్వం సరిగా పట్టించుకోకపోవడాలు, జిల్లా నాయకత్వం అప్పుడు సిద్ధి వెంకటేశ్వర్లు అని ఇన్ఛార్జ్ ఉండే సార్.
ఎవరు అప్పుడు జిల్లా నాయకత్వం? అవును, సిద్ధి వెంకటేశ్వర్లు గారు.
తర్వాత తక్కలపల్లి శ్రీనివాసరావు గారు జిల్లా కార్యదర్శిగా ఉండే.
అవును. ఆ.
ఇక వారికి ఒక వన్ సైడ్ ట్రాక్లో వెళ్ళిపోయే ఆలోచనలు తప్ప క్యాడర్ను మొత్తం మొబిలైజ్ చేసి ఒక పద్ధతిలో ఒకటి ఉంచుదామని, ఏమన్నా వైరుధ్యాలు ఉంటే సమస్య పరిష్కారం చేసి కూకబెట్టి మాట్లాడేటువంటి ఆలోచన లేని క్రమంలో కూడా ఇదంతా వైరుధ్యం ఏర్పడి పార్టీ చాలా బలహీనపడ్డది సార్. అప్పుడు ఈ వెనుకబడ్డ కులాలకు సంబంధించిన లీడర్షిప్ అంతా కూడా వెనుక
అచ్చా, అంటే ఇప్పుడు మీరు ఈ లెక్క ప్రకారం వెనుకబడ్డ కులాల విషయము కూడా అగ్ర కులాలు వెనుకబడ్డ కులాలు కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాయి అనేది.
అంతే సార్, ఉన్నాయి ఉన్నాయి సార్, నెట్టేసారు అంతే,
అంటే అంటే బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళను పక్కన నెట్టేసి అగ్రకులాల వాళ్ళు
అగ్రకులాలు, డబ్బులు ఉన్నోళ్ళు, డబ్బులు తేయగలిగిన వాళ్ళు వాళ్ళని దగ్గర చేసుకున్నారు. ఆ పద్ధతిలో ఒకటి ఇవాళ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి భౌతికంగా కూడా ఇవాళ ఏ విధంగా ఉన్నది కూడా కనబడుతుంది సార్.
సరే, రాజకీయాల్లో రావడమే లక్ష్యంగా పెట్టుకొని ఇప్పుడు త్యాగనిరతి కాంట్రిబ్యూషన్ ప్రజలకు సేవ చేద్దామనేటువంటి అంశానికి వస్తే అది ఎక్కడో అడుగంటిపోయిన వాళ్ళు కొందరు ఎవరో మిగిలి ఉంటారు. కానీ మిగిలిన వాళ్ళ లక్ష్యాలన్నీ కూడా డబ్బు సంపాదనే ధ్యేయం కదా. ఏ పార్టీలో పనిచేసినా కూడా ఏ రకంగా ఉన్నా కూడా ఆ వ్యక్తి యొక్క క్యారెక్టరే రిఫ్లెక్షన్ అవుతుంది పార్టీలో కూడా. అతను ఫస్ట్ పార్టీలోకి రావడం కంటే ముందే స్వార్థపరుడు అయితే పార్టీలోకి వచ్చాక కూడా స్వార్థపరుడుగానే ఉంటాడు.
ఉంటారు సార్.
దాన్ని పార్టీని వినియోగించుకొని అంచెలంచెలుగా ఎదిగి ఎదిగి కోటి రూపాయలు, కోటి తర్వాత వంద కోట్లు, తర్వాత రెండు కోట్లకు దాకా కూడా సిపిఐ పార్టీలో ఎదిగినటువంటి వాళ్ళు ఉన్న క్రమంలో సుదీర్ఘకాలం అంటే దాదాపు ఇరవై సంవత్సరాల కాలం మీరు సిపిఐ పార్టీలో పనిచేశారు.
అవును సార్.
సిపిఐ పార్టీలో పనిచేసి ఇప్పుడు ఇప్పుడు కనీసము మీ మీరు మీకు కావాల్సినటువంటి ఖర్చులను కూడా కుటుంబాన్ని కూడా నడిపించగలిగేటువంటి స్థితిలో లేకపోవడం ఇబ్బందికరంగా ఉంది.
బాగా ఇబ్బంది ఉంది.
కానీ ఎప్పుడు కూడా కష్టపడి కష్టపడ్డ వాళ్ళకే ప్రపంచం ఉంటుంది, కష్టపడాల్సిందే. ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో లేకపోయినా కానీ మీ పిల్లలు, మీ కుటుంబము ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు కుటుంబంలో హ్యాపీగా
నా భార్య పిల్లలు నన్ను ఎంకరేజ్ చేసిండ్రు సార్, ఎప్పుడు కానీ డిస్కరేజ్ చేయలే. కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఉండాలి డాడీ అనే పద్ధతిలో ఒకటినే వాళ్ళు ఎర్ర జెండాను బాగా ప్రేమిస్తారు సార్.
ఇప్పటికి కూడా
ఇప్పటికి కూడా ఎన్ని బాధలున్నా ఎర్ర జెండా అంటేనే పడేసేస్తారు సార్, బాగా లైక్ చేస్తారు. లేకపోతే ఏదో పార్టీలో కొట్టుకపోను మళ్ళీ ఈ బాధలను.
మరి ఇప్పుడు ఆ మాటకి వస్తే మీరు పనిచేసేటటువంటి కాలం గురించి నేను కంపేర్ చేస్తున్నాను.
అవును sir.
CPIML people's war party ఇవాటికి సిపిఐ మావోయిస్ట్ పార్టీగా రూపాంతరం చెందింది. అప్పుడు పనిచేసే విధానానికి ఇప్పుడు మీరు దూరంగా దూరం నుండి చూస్తున్నారు, తేడా ఏమి చెప్పగలుగుతారు షార్ట్ కట్లో?
మావోయిస్ట్ పార్టీ త్యాగాల పార్టీ సార్. త్యాగాలు అనేటి ఇక జీవితం ఉచ్ఛ్వాస నిశ్వాస ఎట్లనో త్యాగం మావోయిస్ట్ పార్టీకి అట్లా ఆలంబనగా ఇవాళ అదే పార్టీ అట్లనే కొనసాగుతాను సార్. ఒకటి రెండు చిన్న పొరపాట్లు ఎక్కడన్నా జరిగితే జరిగినాయేమో కానీ త్యాగాల విలువ కలిగిన పార్టీ సార్. ఆ పార్టీ ఎన్ని నిర్బంధాలున్నా అది ముందుకే పోతుంది తప్ప వెనకకు రాదు సార్, ఎంతమంది అమరులైన.
తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
అవును సార్.
కాంగ్రెస్ పార్టీలో అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి?
కాంగ్రెస్ పార్టీ అప్పుడు అందరినీ బ్రహ్మాండంగా మొబిలైజ్ చేసి తీసుకుపోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఉండే. కానీ ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో కూడా కూడా కాంగ్రెస్ పార్టీ కొంత ధనిక ధనాఢ్య వర్గాలకే ఇది ఉన్నది తప్ప క్యాడర్ పాలసీని పట్టించుకోలేని పరిస్థితిలో ఒకటినే
మనం నాలుగు నెలలు నాలుగు ఐదు నెలలు అవుతుంది కదా మనం ఇంత
ఉమ్, అంతే అంతే సార్. ఆ, ఇప్పుడే ఇప్పుడే అంటలే, దాని బౌ దాని మౌలికమైనటువంటి గుణం, ఆ గుణాన్ని అలవర్చుకోవాలి, క్యాడర్ పాలసీ పార్టీగా మారాలి, రేపు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ఉండాలని కోరుకునే వాటిలో నేను ఒకరిని.
గుణం
ఎందుకంటే ఇలా దేశంలో కూడా బీజేపీ పార్టీ అత్యంత ప్రమాదకరమైన పార్టీ. ఈ పార్టీ ఉండడం ద్వారా ఈ దేశం చాలా ఆ, అంతర్గత రెండు దేశాలుగా చీలిపోయి రెండు వర్గాలుగా చీలిపోయి ప్రజలు కొట్టుకొని చచ్చిపోయే ప్రమాదం రేపు భవిష్యత్తులో కూడా కనబడతాను, మూడోసారి కనుక ప్రధానమంత్రి మోడీ అయితే. కాబట్టి ఇది అత్యంత ప్రమాదం ఈ దేశ సమగ్రతకు, సమైక్యతకు. కాబట్టి మోడీ రాకుండా కాంగ్రెస్ ఉండాలని, కాంగ్రెస్ పార్టీ కూడా తన విధానాలను మార్చుకొని క్యాడర్ బేస్ పాలి పాలిటిక్స్గా క్యాడర్ను ఆలోచన చేసే పద్ధతిలో కూడా ప్రజల యొక్క మౌలిక అవసరాలు, మౌలిక సౌకర్యాలు సమకూర్చే క్రమంలో కూడా చేసే ఒక ఆలోచనను ఏర్పాటు చేసుకుని ఆ పద్ధతిలో కూడా ముందుకు సాగాలని కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తాను. మనం ఆ, అవసరం.
విజ్ఞప్తి చేయడం ఇది సమంజసమైంది, భారతదేశానికి అవసరం కూడా మీరు విజ్ఞప్తి చేయడం అనేది.
అవును
కాకపోతే ఇప్పుడు సిపిఐ గురించి మీరు చెప్పారు, సిపిఎం గురించి కూడా అప్పటి సిపిఎం ఇప్పటి సిపిఎం ఈ తేడా మనకు అవసరం ఇది.
సార్, అవును సార్. సిపిఎం పార్టీలో కూడా అప్పుడు అంటే అనేక పెద్దలు సుందరయ్య గారు, సి సుందరయ్య గారు, ఇటు సిపిఐల చండ్ర రాజేశ్వరరావు గారు, అనేక మంది చెప్పుకుంటూ పోతే మన రావి నారాయణ రెడ్డి గారు, అనేక వేల మంది అనేక మంది త్యాగాలు త్యాగాలతో కూడుకున్నాయి.
అబ్బో వాళ్ళ గురించి మనం చెప్పాలి. అవునవును.
కాకపోతే ఇలా త్యాగాల ఎర్రజెక్క చిలకకు ఇవాళ త్యాగాల పారకం తక్కువైంది సార్. అక్కడక్కడ త్యాగం పారినా తడి తిరుగుతలేదు, మడి బొర్రుతలేదు. త్యాగాల పారకం తక్కువైంది కాబట్టి ఎర్రజెక్క చిలకకెళ్ళి ఎవడు చూస్తలేదు. ఇవాళ తండాలలో ఎక్కడ చూడు గూడాలల్లో ఎర్ర జెండాల గద్దెలు దిమ్మెలు ఉండేది. మేడే వచ్చిందంటే ఓ యాభై అరవై దిక్కుల జెండాలు ఎగిరేసేది నేనున్న ప్రాంతంలో కూడా. ఇవాళ ఎక్కడ రెండు మూడు జెండాలు ఎగిరేసుడు పెద్ద గగనం అయిపోయింది. ఎందుకంటే తండాలన్నీ రామభక్త నిలయాలుగా, లేకపోతే ఆంజనేయుని మాలలు వేసుకొని, అయ్యప్ప మాలలు వేసుకొని భజన బృందాలుగా ఏర్పడతా ఉన్నాయి. ప్రజలంతా భావవాదం వైపు పోతూ ఉన్నారు. కమ్యూనిస్టుల ఫెయిల్యూర్ ఇక్కడ అచ్చంగా కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. దీనికి ప్రధాన కారణం ఇలా దేశంలో కూడా మోడీ రెండోసారి కూడా వచ్చి మళ్ళీ మూడోసారికి స్వారీ చేస్తానని చెప్పి చెప్పడానికి కారణం సిపిఎం పార్టీ చేసిన చారిత్రక తప్పిదం. జ్యోతి బసు గారు ప్రధానమంత్రి అయ్యేదాన్ని వెనక కొట్టడం ద్వారా ఇవాళ ఈ దుస్థితి వచ్చిందనేది నాకున్న ప్రగాఢమైనటువంటి అభిప్రాయం సార్.
లే వాస్తవానికి చూడాలనుకుంటే మేము మనము చదువుకున్నప్పుడు సిపిఎం పార్టీకి మూడు రాష్ట్రాలు ఉండేటి, మూడు రాష్ట్రాలు పోయి ఇప్పుడు ఒక రాష్ట్రం కేరళ మిగిలిపోయింది, త్రిపుర పోయింది, వెస్ట్ బెంగాల్ పోయింది.
అవును. కేరళ కేరళ మిగిలిపోయింది, పోయింది,
ఘోరంగా వెస్ట్ బెంగాల్ పోవడం మాత్రం దారుణం. అది ఇది ప్రజాస్వామిక శక్తులకు మరియు లెఫ్ట్
చాలా దారుణం. లౌకిక శక్తులు ఈ దేశ రాజ్యాంగానికి, ఈ దేశ సార్వభౌమాధికారానికి, ఈ దేశ సమగ్రత సమైక్యతలకు తీరని హాని జరిగింది సార్.
అవును, దీన్ని ఇది మాత్రం మీరు చెప్పేది వాస్తవమే. మహబూబాద్ మహబూబాద్ ఎంపీ స్థానానికి మూడు రకాలుగా మూడు పార్టీలు బహు సీరియస్గా ప్రయత్నం చేస్తున్న క్రమంలో మీరు సిపిఐ పార్టీ సభ్యునిగా ఏ పార్టీకి మీ మీ పార్టీ ఆదేశాలు ఎవరికి సమర్థించాలని చెప్పారు వాళ్ళు?
అవును సార్, కాంగ్రెస్కు సార్.
కాంగ్రెస్కు సిపిఎం పార్టీ సమర్థిస్తున్నది.
అవును సార్,
అంటే ఈ లెక్క ప్రకారం సిపిఐ సిపిఎంలు కూడా బీజేపీకి వ్యతిరేకంగా దేశమంతా నిలబడ్డ పరిస్థితులలో సిపిఐ సిపిఎం కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా నిలబడి ప్రజలకు అండదండలు అందిస్తూ ఉంటుందని ఆశపడుతున్నా. ఈ ఆశను కంప్లీట్గా కనీసం మూడోసారి కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వంలోకి రాకుండా ఉండడం కోసం ఆశిద్దాం. కిషన్ గారు, మీరు ఒక కవిత రాశారన్నారు కదా, మీరు ఎందుకంటే అభ్యుదయ రచయిత సంఘంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు ఆ కవిత పాడితే మేము కూడా సంతోషపడతాం.
ఓకే సార్, ఓకే సార్, ఖచ్చితంగా సార్. ఢిల్లీలో రైతాంగం మీద జరిగిన కాల్పుల లోపల పంజాబ్ యువ రైతు ఒకతను పోలీసు తూటాలకు బలైపోయి చనిపోయినటువంటి విషయం విని పేపర్లో చదివి చలించి ఖచ్చితంగా ఒక కవిత రాయాలని చెప్పేసి ఆలోచన చేసి కవిత శీర్షిక పేరు కిసాన్ వధ అని చెప్పేసి పెట్టి ఆ కవితను రాయడం జరిగింది సార్. ప్రధానంగా నీకే కాదు, నువ్వు నమ్మిన దేవుళ్ళకు కూడా నైవేద్యం పెట్టే రైతును చంపడానికి నీకు చేతులు ఎట్లొచ్చినాయి అనే నేపథ్యం నుంచి తీసుకున్నటువంటి ఆలోచనలో రాయడం జరిగింది సార్ ఈ కవిత. నీ చక్రధారికి చక్కెర పొంగలి, నీ చక్రధారికి చక్కెర పొంగలి, నీ త్రిశూలధారికి పులిహోర, నీ త్రిశూలధారికి పులిహోర, నీ కోదండరామునికి కొబ్బరి బొండలు, నీ కోదండరామునికి కొబ్బరి బొండలు అనునిత్యం నైవేద్యంగా అందిస్తున్న హలదారిని వధించుడేలా, హలదారిని వధించుడేలా. కాషాయంబరం కప్పుకున్నదని నక్కను నమ్మి, కాషాయంబరం కప్పుకున్నదని నక్కను నమ్మి మొక్కజొన్నకు కావలి ఉంచితే, మొక్కజొన్నకు కావలి ఉంచితే ఏనుగుల మంద కెరకజేసి చేనుకు దారిని చూపిన చందంగా, చేనుకు దారిని చూపిన చందంగా చాయి వాలావని నమ్మి చక్రవర్తిని చేస్తే, చాయి వాలావని నమ్మి చక్రవర్తిని చేస్తే రైతుల బతుకులకు చిల్లులు పెట్టి బిల్లులు తెచ్చి రాబందుల విందుకు విస్తరులేస్తివి, రాబందుల విందుకు విస్తరులేస్తివి. అదానీ అంబానీ కంప్ ఆ కంపెనీలకు అదానీ అంబానీల ఆస్థానానికి దివాను వైతివి, కార్పొరేట్ల ఖజానాకు కాపల కాసే జవాను వైతివి, కార్పొరేట్ల ఖజానాకు కాపల కాసే జవాను వైతివి. నీ దుర్నీతిని గ్రహించి ఆగ్రహించిరి అన్నదాతలు, నీ దుర్నీతిని గ్రహించి ఆగ్రహించిరి అన్నదాతలు, అదుపు తప్పిన మదపు టేనుగుల అదుపు చేసే అంకుశమ్ములై, అదుపు తప్పిన మదపు టేనుగుల అదుపు చేసే అంకుశమ్ములై, అదుపు తప్పిన మదపు టేనుగుల అదుపు చేసే అంకుశములై నీ నల్ల చట్టాలను వల్ల కాటిలో మార్చే వరకు మడమ తిప్పమని మాట తప్పమని నీ ప్రభుత్వ పాలన అంతంకై పంతం పట్టి కదులుతున్నారు, పంతం పట్టి కదులుతున్నారు. అంతే సార్.
మీరు కిషన్ గారు, మీ విలువైన సమయాన్ని మీ ఆరోగ్యాన్ని కూడా మీరు లెక్క చేయకుండా మా స్టూడియోకి వచ్చినందుకు నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం.
Thank you sir.